ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో అంతర్జాతీయ యోగా దినోత్సవం. పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా నల్గొండ పట్టణంలో గల ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలోని నాలుగు ఎన్ఎస్ఎస్ యూనిట్ల ఆధ్వర్యంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ ప్రొఫెసర్ శ్రీనివాసరాజు మాట్లాడుతూ, ఈ రోజుల్లో ప్రతి పౌరుడు తమ నిత్య జీవితంలో యోగాని తప్పనిసరిగా అలవాటు చేసుకోవాలని, తద్వారా మంచి ఆరోగ్యాన్ని పొందడం ద్వారా భారతదేశాన్ని ఆరోగ్య భారతదేశంగా తీర్చిదిద్దాలని విద్యార్థులను కోరారు. ఈ కార్యక్రమంలో భాగంగా యూత్ ఫర్ సేవా సంస్థ నుండి స్వామి ముఖ్య అతిథిగా హాజరై యోగా శాస్త్రీయతను, ఆత్మీయతను విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో కళాశాల మాజీ విద్యార్థిని కుమారి కోమల విద్యార్థులకు సూక్ష్మ వ్యాయామాలు, యోగాసనాలు మరియు ప్రాణాయామాలను చేసి చూపించి వాటి యొక్క ప్రాముఖ్యతను తెలియజేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన క్విజ్ పోటీలలో గెలిచిన విద్యార్థులకి బహుమతులు కళాశాల ప్రిన్సిపల్ చేతుల మీదుగా అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కళాశాల నాలుగు ఎన్ఎస్ఎస్ యూనిట్ ప్రోగ్రాం ఆఫీసర్లు doctor Chaitanya Sudha, doctor Amrutha Vasantha, doctor Pushpalatha, doctor Dayanand మరియు కళాశాల అధ్యాపకులు డాక్టర్ శ్రీనివాస్, మంజుల, డాక్టర్ వెంకటకృష్ణ, రామ్రెడ్డి, సుదర్శన్ రెడ్డి, డాక్టర్ మల్లికార్జున్, స్వప్న మరియు కళాశాల గ్రంథాలయ శాస్త్ర అధ్యాపకుడు డాక్టర్ సుంకరి రాజారాం తదితరులు పాల్గొన్నారు.
స్ట్రెచ్ చేయాలి బాగా. బ్యాక్ బోన్ స్ట్రైట్ స్ట్రెచ్ చేయాలి బాగా. Down. One, two, three, four, five, six. Inhale. One, two, three, four, five, six, seven, eight, nine. Inhale. Exhale. Inhale. Exhale. Inhale. Exhale. Inhale. Exhale. Exhale. Inhale. Exhale. Inhale.
ప్రపంచవ్యాప్తంగా ఆరోగ్య సమస్యలపైన ఎంతోమంది బాధపడుతున్నారు. ఈ బాధనంతా కూడా మన పూర్వకాలంలోనే వీటన్నిటి నివారణ మార్గాలు శాస్త్రీయ సాంకేతిక రంగాలన్నీ అభివృద్ధి చెందకముందే యోగా ఆసనాల ద్వారా, యోగా కార్యక్రమాల ద్వారా మనకున్నటువంటి అనేక రుగ్మతలను మా రూపుమాపడం కోసమని ఋషులు ఎంతో కష్టపడి వాటన్నిటిని కూడా రూపొందించడం జరిగింది. వాటిని మనం ఈనాడు భారతదేశంలో అంతర్జాతీయంగా గుర్తింపు పొందినటువంటి యోగా అనేటువంటి ప్రోగ్రాం మొత్తాన్ని కూడా ఒక కోర్సుగా తీసుకొని ప్రజలందరూ కూడా వినియోగించుకుంటున్నారు. ఆ క్రమంలో భాగంగా మన దేశ ప్రధానమంత్రి మోడీ గారు ఈరోజు ప్రపంచ యోగా దినాన్ని అందరూ కూడా జరుపుకోవాలని ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి మన రాష్ట్ర తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రభుత్వ కార్యక్రమంగా దీన్ని నెరవేర్చడం కోసం ఏర్పాటు చేయడం జరిగింది. మన కళాశాల Nalgonda government degree college for women autonomous కళాశాలలో ఒక రెండు వందల మంది స్టూడెంట్స్తోని పూర్తి టీచింగు, నాన్ టీచింగు, ఇతర సిబ్బంది అందరితోని కూడా ఈరోజు యోగాసనాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో N S S P O one two three four మరియు కళాశాల లైబ్ర కళాశాల లైబ్రరీ ప్రొఫెసర్ అయినటువంటి రాజారాం గారు, అదే రకంగా పీడీలు అయినటువంటి ఇంకా అందరూ కూడా దీంట్లో ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. మీరు.
పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల నల్లగొండ యందు కళాశాల నాలుగు ఎన్ఎస్ఎస్ యూనిట్ల ఆధ్వర్యంలో కళాశాలలో ఈ ప్రోగ్రాం ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు కళాశాల ప్రిన్సిపాల్ ప్రొఫెసర్ శ్రీనివాసరావు గారి సహకారంతో మా కళాశాలకు చెందినటువంటి కోమల గతంలో నాలుగు సార్లు మూడు సార్లు ఇంటర్ యూనివర్సిటీ టోర్నమెంట్లో భాగంగా మహాత్మా గాంధీ యూనివర్సిటీ నుంచి ఆమె యోగా పోటీలో ఇతర యూనివర్సిటీలకు వెళ్ళి పాల్గొన్నది. ఆమె యోగాసనాలు విద్యార్థులకు నేర్పించడం ద్వారా ఈ కార్యక్రమాన్ని ఈరోజు చే చేస్తున్నాము. ముఖ్యంగా భగవంతుడు మనకు ఇరవై నాలుగు గంటలు ఇవ్వడం జరిగింది. మన ఆరోగ్యం కోసము కనీసం ఒక గంట కేటాయించుకోవాలని ప్రజలందరినీ కోరుతున్నాను. ఎందుకంటే అందరూ ఆరోగ్యంగా ఉంటే మన కుటుంబమే కాకుండా దేశం కూడా బాగుపడుతుంది. కావున ప్రధాని మోడీ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ప్రతి ఒక్క కార్యాలయాల్లో కానీ విద్యాసంస్థల్లో కానీ ఈరోజు యోగా డే జరుపుకుంటున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ యొక్క సమయాన్ని యోగాసనాల ద్వారా లేదంటే చిన్న చిన్న ప్రాణాయామాలు, ఐదు ప్రాణాయామాల్లో ఏదైనా ఐదు నిమిషాల వ్యవధితోనే ఈ ప్రాణాయామాలు చేసుకొని తమ ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాలని. అంతేకాకుండా భారతదేశంలోనే కాకుండా ఈ యోగాకి పాశ్చాత్య దేశాలలో బాగా ఆదరణ పొందింది. ఇప్పుడు మనకంటే ఎక్కువగా వారే యోగా చేస్తున్నారు. ఎందుకంటే దాని యొక్క ఫలితాల వైపు వాళ్ళు మొగ్గు చూపుతున్నారు. కాబట్టి వాళ్ళు యోగాని ప్రతి దేశంలో కూడా ఈరోజు వాళ్ళ జీవితంలో భాగమైపోయినందుకు మన భారతదేశం ఇది యోగాకు పుట్టినిల్లు కాబట్టి సంతోషపడుతూ ఈ కళాశాలలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు కృషి చేసినటువంటి కళాశాల ప్రిన్సిపల్ ప్రొఫెసర్ శ్రీనివాసరాజు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.
Hi, ఆ ప్రిన్సిపల్ గారి ఆధ్వర్యంలో ఆ, స్టాఫ్ మరియు స్టూడెంట్స్ యొక్క సహకారంతో పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆ, స్వామి సర్ యూత్ ఫర్ సేవా నుండి యోగా ఇన్స్ట్రక్టర్ మరియు కోమల ఆ, ఈ విద్యార్థి యొక్క ఈ కళాశాల యొక్క పూర్వ విద్యార్థి ఆహ్వానించడం జరిగింది. వారిద్దరి ఆధ్వర్యంలో యోగాసనాలు వేయడం జరిగింది. ప్రస్తుత ఆధునిక యుగంలో ప్రతి ఒక్కరూ కూడా ఒత్తిడికి లోనవుతూ ఉన్నారు. ఒత్తిడికి లోనవుతూ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. సో ఆ సెల్ ఫోన్ అనేది మన జీవితంలో ఏ విధంగా భాగమైందో అది అదే విధంగా యోగా కూడా మన జీవితంలో భాగం కావాలి. తెలుగులో ఒక సామెత ఉంది, ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి. ఎవరైతే ఆరోగ్యవంతులే వాళ్ళే అత్యంత ధనవంతులు. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా యోగాని మన దినస మన దినచర్యలో భాగంగా చేసుకోవాలి. ఆ విధంగా మనం అనారోగ్యం నుంచి మనం మనల్ని మనం కాపాడుకోవచ్చు.
అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. యోగా అంటే సంలీనం. స్టూడెంట్స్ అందరికీ చెప్పేది ఏంటంటే, సౌరవ్ బోత్రా ఐఐటిఎన్ చేస్తున్నటువంటి యోగా లింక్స్ డైలీ అవైలబుల్ ఉన్నాయి. చిన్న చిన్న వార్మప్స్తో మొదలుపెట్టి అన్ని ఏజ్ల వాళ్ళు చేయడానికి అనుకూలంగా తను చేయిస్తున్నారు. సో నేను కూడా ఫాలో అవుతున్నాను. అందరికీ ఇది ఫాలో అవ్వమని చెప్తాను. అండ్ మా చిన్న చిన్న breathing exercises at least morning time చేస్తే రోజంతా ఎంతో ఉత్సాహంగా ఉంటాం. సో పతంజలి మహాశయులు మనకు అందించినటువంటి ఈ అద్భుతమైన శాస్త్రాన్ని మనం వినియోగించాలి వినియోగించుకోవాలని అందరికీ విజ్ఞప్తి.